ఈ ఒక్క సంవత్సరం పరిపాలన గత ఐదేళ్ల పరిపాలనతో పోలిస్తే అసలు ఏ ఇప్పుడు ఇప్పుడే బాగున్నది శుభ్రంగానే చూస్తున్నారు ఎంతవరకు అంత ఇదేం కాదు ఏదైనా ఎవడన్నా వెళ్ళినా ఏదైనా శుభ్రంగానే సమాధానం చెప్తుంది కానీ ఏదన్నా గానీ ఈ రోడ్లు బాగా ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు రోడ్ల మీద ఒక చారిని మట్టేసేవాడు శివుడు ఎవడు ఉండేవాడు కాదు ఇప్పుడు ఆ రోడ్లు కాబట్టి అవన్నీ చూస్తున్నారు పెన్షన్లని గానీ పెద్దవాళ్ళ పెన్షన్ల అవన్నీ శుభ్రంగానే వస్తున్నాయి అందరికీ కూడా చాలా మందికి పడ్డాయి అసలు ఏమీ చేయట్లేదు మళ్ళీ మూడేళ్ళు ఆగండి మళ్ళీ నేను వస్తాను గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన చాలా బాగుందండి రైతుకు మటు బ్రహ్మాండంగా ఉందండి ప్రతి ఏడు వేల రెండు మేము సీసీ మార్కెట్లు అమ్ముకున్నాం రోడ్లు కూడా ఇరవై మూడు నెలల కింద నలభై ఐదు గంటల్లో డబ్బులు పడిపోయినాయి పంట కాలువలు కూడా ఈ సంవత్సరం ఉపాధి హామీ కింద పనులు మొత్తం బాగా బాబు గారు బాగా చేయించారు కాలువలు కూడా మొత్తం బాగు చేయించారు ఉపాధి హామీ పనుల కింద బాగు రైతుకి కొంత పెట్టుబడి కూడా తగ్గిపోయిందండి కాలువలు బాగు చేయించడం వల్ల రైతు కొంత భారం తగ్గింది కాలువలు కూడా వస్తున్నాయి బాగా డబ్బులు పడట్లేదు లేదండి మాకు నలభై ఐదు గంటల్లో